కలిసి ఉంటే కలదు బలం, కలిసి ఉంటే కలదు విజయం, కలిసి ఉంటేనే కలదు భవితవ్యం. తాజాగా కమ్యూనిస్టులు కలవరిస్తున్న ముచ్చట్లివి. వందేళ్ల క్రితం పుట్టి ఉద్యమాలకు ఊపిరులూదిన ఎరుపు దళాలు తరువాతి కాలంలో సైద్ధాంతికంగా విడిపోయాయి. చీలికలు పీలికలుగా మారి ప్రధాన పార్టీలకు తోకలుగా పేరు సంపాదించుకునే స్థితికి చేరుకున్నాయి. ఆలస్యంగానైనా అసలు విషయం గ్రహించిన కామ్రేడ్స్ ఇప్పుడు కలిసుందాన్రా అంటున్నాయి. మరి అదెంతవరకు సాధ్యం? ఎంతవరకు అవుతుంది సాకారం?
కమ్యూనిస్టుల పునరేకీకరణ సాధ్యమా? కకావికలమైన కామ్రేడ్స్ కలుస్తారా? చీలికలపై ఇప్పుడు చింతిస్తున్నారా? కలిసొందాంరా అంటున్న ఎర్రన్నలు. పేరుకే కమ్యూనిస్టులు, కానీ ఎవరి దారి వారిది, ఎవరి సిద్ధాంతం వారిది. అందుకే పూడ్చలేని గ్యాప్ ఏర్పడిపోయింది, తీరని నష్టం జరిగిపోయింది. అయితే జరిగిన డ్యామేజ్ పై ఎర్రన్నలు చాలా లేట్గా మేల్కొన్నట్టు తెలుస్తోంది. అందుకే కలిసుందాంరా అంటూ తోటి కమ్యూనిస్టులకు పిలుపునిస్తున్నారు. తాజాగా ఏపీలో జరిగిన మార్క్సిస్ట్ ఆలోచన పరుల వేదిక సదస్సులో 17 కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు ముక్త కంఠంతో ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కమ్యూనిస్ట్ ఉద్యమానికి 100 ఏళ్లు నిండుతున్న సందర్భంగా ఉద్యమ పురోగమనం, ఆవశ్యకత, అవకాశాలు, అవరోధాలు అనే స్పెషల్ టాపిక్ పై జరిగిన చర్చలో ఇదే అంశాన్ని ప్రస్తావించారు కామ్రేడ్స్. పాతకాలపు రోతపోకడలు పక్కన పెట్టి మార్క్స్, ఏంజల్స్, లెనిన్, మావో ఆలోచన మౌలిక సూత్రాలను భారతదేశ ప్రస్తుత పరిస్థితికి అన్వయించుకుని ముందుకు వెళ్లాలని, అందుకు కమ్యూనిస్ట్ ఉద్యమ పునరేకీకరణ ఆవశ్యకత ఎంతైనా ఉందని తోటి కామ్రేడ్స్ పార్టీలకు సూచించారు.
దాన్ని ఓడించటం అనే ఒక రాజకీయ లక్ష్యం మీద కూడా ఐక్యం కావాలి. ఇప్పుడు దాకా ఆ రాజకీయ లక్ష్యం చుట్టూ ఐక్యం అవటం అనేది లోపంగా ఉంది. అది భిన్న అభిప్రాయాలు ఉన్నాయి, కలవాలని కొందరు, వద్దని కొందరు ఉన్నది. కాబట్టి ఇతర సిద్ధాంత రాజకీయ విభేదాలు పక్కన పెట్టి ఈ అంశంలో పెరుగుతున్న నిరంకుశ ప్రమాదం, మతోన్మాద ప్రమాదం, ప్రజల మీద జరుగుతున్న దాడి ఆర్థిక విధానాల పేరుతోటి ఈ అంశాల మీద కలిసి ఒక ఉమ్మడి ఎజెండా రూపొందించుకొని ప్రజల్లోకి వెళితే రాజకీయ లక్ష్యాన్ని కూడా సాధించవచ్చు. అందుకని ప్రజా సమస్యలకు మాత్రమే పరిమితమైనటువంటి ఐక్యత, దాన్ని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసి రాజకీయ లక్ష్యాన్ని కూడా సాధించే దిశగా వెళ్ళాలి. అంటే కమ్యూనిస్ట్ పార్టీలన్నీ విలీనం అయిపోవాలనే లక్ష్యం మా ముందు లేదు ఇప్పుడు. అది వెంటనే సాధ్యం కూడా కాదు. కలిసి ఐక్య కార్యాచరణ, కలిసి పనిచేయాలి.
ఒకప్పుడు ప్రధాన పార్టీలకు ధీటుగానే ఉండేది కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా. 140 ఏళ్ల వయసు కాంగ్రెస్ అయితే 100 ఏళ్ల మార్క్ దాటిన హిస్టరీ కమ్యూనిస్టులది. దాదాపు సమకాలీనమైన కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ దేశ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉంటే కమ్యూనిస్టులు మాత్రం కాలచెల్లిపోతున్నారు. ఈ విషయాన్ని సొంత పార్టీలు సైతం ఒప్పుకుంటాయి అనడంలో సందేహం లేదు. స్వాతంత్ర్యానికి పూర్వం పుట్టిన కమ్యూనిస్టులు అనాదిగా పోరాటాల్లో ముందున్నారు. మార్క్సిస్ట్, లెనిన్ ఆలోచన విధానాలతో సామ్రాజ్యవాద పెట్టుబడిదారీ విధానంపై అలుపెరగని ఉద్యమాలు చేస్తూ ప్రజా గొంతుకగా నిలిచారు. కానీ కాలక్రమేణా తాము పాటిస్తున్న సిద్ధాంతాల్లోనూ విభేదాలు వచ్చి వర్గాలుగా చీలిపోయారు కమ్యూనిస్టులు. అయితే దశాబ్దాల విడివిడి ప్రయాణంలో పూడ్చలేని నష్టం జరిగిన తర్వాత అంతా కలిస్తే బాగుంటుందంటూ తీరిగ్గా ఆలోచన చేస్తున్నారు ఎర్రనేతలు. కమ్యూనిస్టుల కహానీ చిన్నదేం కాదు. పార్టీ ఏర్పాటు విషయంలోనూ చాలా వివాదాలే ఉన్నాయి. 1920లో తాష్కెంట్లో ఏర్పడిందని కొందరు, 1925లో కాన్పూర్లో పురుడు పోసుకుందని మరికొందరు చెప్తుంటారు. అయితే బ్రిటిష్ ప్రభుత్వానికి భాగస్వాములకు వ్యతిరేకంగా ఉవ్వెత్తున ఎగిసిపడిన ఉద్యమాల్లో ఈ పార్టీదే కీలక పాత్ర. కార్మిక వర్గంలో వాళ్లకు చాలా పట్టు దొరికింది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, వాయలార్ పోరాటం, వర్లీ పోరాటం ఇలా చెప్పుకుంటూ పోతే మచ్చుతునకలు ఎన్నో ఉన్నాయి. వాటి ఫలితంగానే భూ సంస్కరణల చట్టం వచ్చింది అనేది కూడా కాదనలేని వాస్తవం. ఒక్క తెలంగాణ సాయుధ పోరాట ఫలితంగానే 3000 గ్రామాలకు దాస్య సంఖ్యల విముక్తి, 1,00,000 ఎకరాల భూ పంపిణీ జరిగింది. దీనికోసం 5000 మంది అమరులయ్యారంటేనే ఆ పోరాట పటిమ ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. 1952 ఎన్నికల్లో 77 స్థానాల్లో నిలిచి 42 అసెంబ్లీ స్థానాలు గెలిచిన కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది. సాయుధ పోరాట నాయకుల్లో ఒక్కరైన రావి నారాయణ రెడ్డి నెహ్రూ కంటే భారీ మెజారిటీ ఓట్లతో గెలిచారంటే కమ్యూనిస్టుల హవా ఎలా ఉందో ఊహించుకోవచ్చు. అంతేకాదు, నాడు పార్లమెంట్లో కూడా ప్రధాన ప్రతిపక్షంగా నిలిచిన చరిత్ర కమ్యూనిస్టులది. 1957లో కేరళలో అత్యధిక సీట్లు సాధించిన కమ్యూనిస్ట్ పార్టీ తొలిసారి ఓ రాష్ట్రాన్ని సైతం చేజిక్కించుకుంది. 1964లో ఏర్పడిన చీలిక కమ్యూనిస్టులకు పెద్ద దెబ్బ. పార్టీలో భారీ స్థాయిలో విభేదాలు తలెత్తాయి. సిపిఐ మార్క్సిస్ట్, సిపిఎంల పేరిట రెండు కమ్యూనిస్ట్ పార్టీలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత బంగ్లా కాంగ్రెస్తో జతకట్టి పశ్చిమ బెంగాల్లో సిపిఎం అధికారం చేపట్టిన వరుస విజయాలు సాధించిన కమ్యూనిస్టులో మునుపటి ఐక్యత మాత్రం రాలేదు. సిపిఐ సిపిఎంగానే కాదు, ఆ చీలిక మరింత కంటిన్యూ అయింది. సాధారణంగా కమ్యూనిస్టులంటే సిపిఐ సిపిఎంలే గుర్తొస్తాయి. కానీ వాటికి అనుబంధంగా ఎన్నో కార్మిక సంఘాలు, భారీ సంఖ్యలో ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి. అయినా సరే ఐక్యత లేని ఆ బలం బలహీనంగా మిగిలిపోయింది. ప్రధాన పార్టీల ఎంట్రీతో క్రమంగా ట్రేడ్ యూనియన్లు బలహీనపడ్డాయి. తదనంతరం కమ్యూనిస్టులు కాలం చెల్లిన వారిగా మారిపోయారు. రష్యాలో 1898లో ఏర్పడి 1917 కల్లా విప్లవాన్ని విజయవంతం చేసుకున్న కమ్యూనిస్టులు చైనాలో 1921లో ఏర్పడి 1949 కల్లా సొంత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న కామ్రేడ్స్ భారతదేశంలో మాత్రం ఆ దిశగా విజయవంతం కాలేకపోయారు. భారీ పతనం దిశగా ముందుకు సాగారు అనే అభిప్రాయమూ ఉంది. అభిప్రాయం కాదు, ప్రస్తుతం దేశంలో కమ్యూనిస్ట్ పార్టీల ఆ కడు దీనస్థితి కళ్లకు కడుతుంది కూడా. కేరళ తప్ప ఏ ఒక్క రాష్ట్రంలో సరైన ప్రాతినిధ్యం లేదు. ఉన్న బెంగాల్ను కూడా మమతా బెనర్జీ దూరం చేసేశారు. మిగతా రాష్ట్రాల్లోనూ చెప్పుకోదగ్గ ప్రభావం లేదు. దాదాపుగా సింగిల్ డిజిట్ ఓట్ షేరింగ్తో నెట్టుకొచ్చేస్తున్న కమ్యూనిస్టులు తోకల కంటే అధ్వానమున్నట్టుగా మారిపోయాయి అనడంలో అతిశయోక్తి లేదు. కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావంగా చెప్పుకుంటున్న 1925లోనే ఆర్ఎస్ఎస్ కూడా ఏర్పడింది. మరి ఆ సంస్థ రాజకీయంగా తెరముందుకు రాకుండానే ఇప్పుడు బలీయమైన శక్తిగా అవతరించింది. ప్రత్యర్థులు ఆరోపిస్తున్నట్టు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్ను శాసిస్తోంది. ఆర్ఎస్ఎస్ ఒకే సిద్ధాంతంగా కలిసిమెలిసి ముందుకు వెళ్లడమే దానికి కారణంగా చెప్తున్నారు విశ్లేషకులు.
ఇప్పుడు ఆ విషయంలో కమ్యూనిస్టులు సైతం కళ్ళు తెరుచుకున్నారు. కలిసికట్టుగా ముందుకు సాగితేనే కలదు విజయం అనే కీలకమైన లాజిక్ పాయింట్ ను తమ సిద్ధాంతాలకు యాడ్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యారు. అందుకే ఎరుపు దళాలన్నీ ఒకే వేదికపైకి రావాలంటూ పిలుపునిస్తున్నారు నాయకులు. అంతేకాదు, అందుకు సరైన పరిస్థితులు కూడా ఇప్పుడున్నాయి అన్నది ఎర్ర నేతలు చెబుతున్నమాట. పాత విభేదాలను గుర్తు చేసుకుంటూ కాలం వృధా చేసుకునే కంటే వర్తమానంలో కమ్యూనిస్ట్ ఉద్యమ ఆవశ్యకతను నేటి తరానికి తెలియజేస్తూ విశాల దృక్పథంతో కలిసి నడవాల్సిన అవసరం ఉందంటున్నారు.
కొంతమంది మార్క్సిస్ట్ మేధావులు అందరినీ కూడా ఆహ్వానించి దాదాపు 17 కమ్యూనిస్ట్ పార్టీల నాయకులందరూ కూడా ఆ సమావేశంలో పాల్గొన్నారు. అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు సాగాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా, అదేవిధంగా మా పార్టీ జాతీయ కార్యవర్గం నిర్ణయం మేరకు కమ్యూనిస్ట్ ఉద్యమ పునరేకీకరణ జరగాలి, తద్వారా భారతదేశంలో ఒక బలమైన కమ్యూనిస్ట్ పార్టీని నిర్మించడానికి మనమందరం కూడా పూనుకోవాలి.
ఎప్పుడో 60 ఏళ్ల నాడు వీడిపోయిన కమ్యూనిస్టులు ఇప్పుడు మళ్లీ కలవడం సాధ్యమేనా అన్నది చర్చనీయాంశమవుతుంది. ఇప్పుడు సిపిఐ సిపిఎంలుగా విడిపోయినప్పటికీ కాలాంతరంలో వీటికి అనుబంధంగా ఎన్నో కార్మిక సంఘాలు సైతం విడివిడిగానే ఏర్పడ్డాయి. విశాఖ ఉక్కు మొదలు ప్రతి ఉద్యమంలోనూ విడివిడిగానే పోరాటం చేశాయి, ఇంకా చేస్తున్నాయి. సో మళ్లీ వీళ్లు కలిసే అవకాశం లేదా అంటే అది ఒక్కసారిగా జరిగే పని కాకపోవచ్చు, కానీ అనుకుంటే సాధ్యం కాకుండా కూడా ఉండకపోవచ్చు. కొన్నేళ్ల క్రితం మూడుగా చీలికై సిపిఐ మళ్లీ ఒక్కటైన సందర్భం మన ముందరే ఉంది. ఇప్పుడు తాజాగా 17 కమ్యూనిస్ట్ పార్టీలు అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశాయి. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉన్న కమ్యూనిస్టులో ఇదే భావన సాధ్యమా, ఇదే రకమైన అభిప్రాయం వస్తుందా అన్నదే కీలక అంశం. అయినా కమ్యూనిస్టులు అంటేనే 1.25 లక్ష సిద్ధాంతాలు, మరి వాటన్నింటినీ కలిపేసి ఒకే తాటిపైకి రావాలంటే అదంత ఈజీ కాదనేవారు ఉన్నారు.